ఇది నా ధ్యానముకై దేవుడు ఏర్పాటు చేసినటువంటి వాక్యము యోవేలు గ్రంథము మూడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం. యోవేలు గ్రంథము మూడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం. ఆ దినమందు పర్వతములలో నుండి క్రొత్త ద్రాక్షరసము పారును, కొండలలో నుండి పాలు ప్రవహించును, యూదా నదులన్నిటిలో నీళ్లు పారును, నీటి ఊట యెహోవా మందిరముల నుండి ఉబికి పారి షిత్తీము లోయను తడుపును. ఈరోజు అంశము పేరు షిత్తీము లోయ. షిత్తీము లోయ మోడు బారిన బీడు బారిన దారుణాది దారుణటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి లోయ షిత్తీము లోయ. ఆ లోయ మొత్తము తుమ్మ చెట్లతో ఉంటుంది. ఆ తుమ్మ చెట్లు, ఆ ముళ్ళ చెట్లు ఎక్కడ పెరుగుతాయంటే నీటి ఎద్దడున్నటువంటి స్థలాల్లోనే, నీరు సరిగా లేనటువంటి స్థలాల్లోనే ఈ తుమ్మ చెట్లు పెరుగుతాయి. ఈ షిత్తీము నీరు లేనటువంటి పరిస్థితులను బట్టి దేవుడు ఆ షిత్తీము లోయను ఉద్దేశించి షిత్తీము లోయ ఎలాంటి పరిస్థితిలో ఉందో యూదా దేశస్తులారా, మీ జీవితాలు మీ దేశము కూడా దరిదాపుగా అలాగే ఉన్నాయి. ఆ లోయ నీరు లేకపోవటం వల్ల మోడు పారిపోయింది. మీరు పాపము చేసి నాకు దూరం అవ్వటం వల్ల దరిదాపుగా మీ జీవితాలు కూడా ఎలా ఉన్నాయంటే మూడు బారినే ఉన్నాయి. ఒక చక్కటి పాట కూడా ఉంటుంది, మూడు బారిన జీవితాలను చిగురింపచేయ. ఆయన ఎలా చిగురింప చేయగలడో ఇప్పుడు మనం తెలుసుకోబోతూ ఉన్నాం. అసలు యూదా దేశము మోడి బారిపోవడానికి గల ప్రధానమైనటువంటి కారణం ఏమిటంటే యోవేలు గ్రంథములోని మూడవ అధ్యాయము రెండవ వచనం నేను చదువుతున్నాను చూడండి. అన్యజనులందరినీ సమకూర్చి యెహోషాపాతు లోయలకు తోడుకుని పోయి వారు ఆయా దేశములోనికి నా స్వాస్థ్యమగు ఇశ్రాయేలీయులను చెదరగొట్టి నా దేశమును తాము పంచుకున్నట్టు నా జనుల పక్షమున అక్కడ నేను నా అన్యజనులతో వేషమాడుదును. వాళ్ళు ఏం చేస్తారు అంటే వారు నా జనుల మీద చీట్లు వేసి వేశ్యకు బదులుగా ఒక బాలుడు ఇచ్చి ద్రాక్షారసము కొనుటకై ఒక చిన్నదానిని ఇచ్చి త్రాగుచు వచ్చిరి కదా.
యూదా దేశం పరిస్థితిని యోవేలు ప్రవక్త మీకు గుర్తు చేస్తూ ఉన్నాడు. వారి యొక్క జీవితం ఎలా ఉంది అంటే, అమ్మ బాలుని ఇచ్చి వేషం తీసుకుంటున్నారు. మోయాబీలు ఇశ్రాయేలీయుల్ని సర్వనాశనం చేస్తారు. వారు ఎలా అయిపోయారంటే, ఇప్పుడు మనం చదివేమే షిత్తీము లోయ, మోడు బారినటువంటి జీవితం వల్ల వారి జీవితం అయిపోయింది. ఎంత విచారము అమ్మ. మోడు బారిపోయినటువంటి జీవితాన్ని దేవుడు అలాగే ఉంచేసేటువంటి దేవుడు కాదు. మనము అలాగే ఉండము. ఇప్పుడు మనం పాట పాడామే, మూడు బారిన జీవితాన్ని చిగురింప చేయగలటువంటి దేవుడు మన దేవుడు. ప్రెజెంట్ హల్లెలూయా. ఎలాగూ చిగురింప చేయగలడు. మనం పద్దెనిమిది వచనం చూస్తున్నాం చూడండి. ఆ దినమందు, ఏ దినమందు అంటే ఎవరైతే దేవుని యొక్క సన్నిధికి వచ్చి దేవా మేము తప్పు చేశాము ప్రార్థన చేస్తారో ఆ దినాన్న దేవుడు వారి జీవితంలో చేసినటువంటి మేలు ఎలాగ ఉండబోతుంది అంటే, ఆ దినమందు పర్వతములలో నుండి క్రొత్త ద్రాక్షరసము పారును. హల్లెలూయా. పర్వతాలలో నుంచి ద్రాక్షరసం పారటం ఏంటి? పర్వతాలలో ద్రాక్షరసం పారుతుందా? పర్వతాలలో ద్రాక్ష చెట్లు కాస్తాయా? కాయు. కానీ నేను మీకు ఇచ్చేటువంటి ఆశీర్వాదం ఎలా ఉండిపోతుంది అంటే, పర్వతాలలో కూడా ద్రాక్ష చెట్లు కాస్తాయి, అవి ఫలిస్తాయి, చక్కగా ఫలభరితంగా ఉంటాయి. ఆ ఫలభరితమైనటువంటి ఆ ద్రాక్ష రసము ఎక్కడి నుంచి పారుతుందంటే అమ్మా పర్వతాలలో నుంచి పారుతుందంట. ఇంకొంచెం ముందుకు వెళ్తే కొండలలో నుండి పాలు ప్రవహించును. కొండలలో పాలు ప్రవహించడం అంటే కొండలలో పచ్చగడ్డి ఉంటుందా? పచ్చగడ్డి ఎక్కడుంటే అక్కడే పశువులు పాడి పంట ఉంటాయి. అంటే కొండలలో కూడా పచ్చిక బయలు మొలచిపోతూ ఉంది. ఆ పచ్చిక బయళ్ళు పశువులు మేసి చక్కటి పాలిస్తాయంట. ఆ పాలు అమ్మ కొండలలో నుంచి ప్రవహిస్తాయంట. దేవునికి స్తోత్రం. ఇంకొంచెం ముందుకు వెళ్తే యూదా నదులన్నిటిలో నుండి నీళ్లు పారును. నీరు లేకపోవటం వల్లనే కదా షిత్తీము లోయ తుమ్మ చెట్లతో నిండిపోయింది. ఇప్పుడు ఆ తుమ్మ చెట్ల నుంచి దేవుడు విడుదల కలిగించబోతూ ఉన్నాడు. ఎలాగూ అంటే ఆ లోయలో నీరు అనేది ప్రవహించబోతూ ఉందంట. గొప్ప మేలు మనందరికీ దేవుడు అనుగ్రహించేటువంటి మేలు అది ఏమిటి అంటే, యూదా నీటి ఊట యెహోవా మందిరములో నుండి ఉబికి పారి షిత్తీము లోయను తడుపును. అమ్మా, ఇప్పుడు వరకు మూడు మాటలు చదివాము. ఒకటి, పర్వతముల నుంచి ద్రాక్షరసం, కొండలలో నుంచి పాలు, నదుల నుంచి నీరు. ఇవన్నీ ఎవరేస్తారు అంటే దేవుడేస్తామన్నాడు. ఈ చివరి మాట చూడండి, కొంచెం విచిత్రంగా ఉంటుంది. ఈ మాట ఎలాగూ ఉంది అంటే, అమ్మా నీటి ఊట యెహోవా మందిరములో నుండి ఉబికి. ఎందుకు? షిత్తీము లోయను నేనే తడిపేస్తాను అనొచ్చు కదా, షిత్తీము లోయలోనికి నీటి ఊట నేనే రప్పిస్తాను అనొచ్చు కదా. అలా అనట్లేదు. యెహోవా మందిరములో నుండి అమ్మ ఏం జరుగుతుంది? ఊట అమ్మ ఊబికి. మే నెలలో ఆ బావిలో నీరు ఉంటుంది కదా, ఓ బకెట్ తోడితే ఒక రెండు మూడు నిమిషాల్లో ఇంకొంచెం వస్తుంది, అది తోడేస్తే ఇంకొంచెం వస్తుంది. మనకి ఓపిక ఉండాలే కానీ అమ్మ తోడే కొద్దీ నీటి ఊట లేకపోతే మనం ఏం చేయలేం. ఊట ఉందంటే అది ఊపికి పైకి వస్తూనే ఉంటుంది. దేవుని మందిరములో నుండి ఊట ఉబికి దేన్ని తడుపుతుందంట? షిత్తీము లోయను తడుపుతుంది. ప్రజలు హల్లెలూయా. దేవుని మందిరము అనగా నీవు నేనే. నీలో నుంచి ఉబికేటువంటి ఊట అది ఏమవ్వాలంటే షిత్తీము లోయను తడపాలి. అమ్మ నా పాయింట్ అర్థమైంది కదా? దేవుని మందిరము నీవే. పాట కాడ ఉంది కదా, హృదయమే. చక్కగా ఎత్తారు మా తల్లి, చక్కటి వందనాలు మీ అందరికీ. అర్థమైంది కదమ్మా? మన హృదయమే దేవుని ఆలయం కదా. ఇక్కడ ఏమని రాయబడి ఉంది? దేవాలయంలో నుంచి నీటి ఊట ఉబికి పారి, అంటే నీలో నుంచి నీటి ఊట ఏం చేయాలి అమ్మ? చిన్న చిన్నగా రావటం కాదు. ఒక గిన్నె తోడితే ఒక గిన్నె, ఒక గిన్నె తోడితే ఒక గిన్నె, అలా కాదు. అక్కడ రాయబడిన మాట ఉబికి పారి ఏం చేయాలి? అది అది వ్యర్థంగా ఉండకూడదు. అది ఏం చేయాలంటే షిత్తీము లోయను తడపాలి. ఏదైతే మోడు బారిపోయినటువంటి ఆ లోయ ఉందో ఆ లోయను తడపాలి. తడపడానికి దేవుడు ఎవరిని వాడుతున్నారంటే దేవుని మందిరంలోని ఒక ఊట. ఆ ఊట ఎవరవ్వాలి? ఆ పక్కన అమ్మాయి అవ్వాలా? ఆ ఎదురు అమ్మాయి అవ్వాలా? లేకపోతే అక్కడ ఖాళీగా కూర్చొని చూడు ఆ అమ్మాయి అవ్వాలా? ఎవరు అవ్వాలి? మీరు అందరూ అవ్వాలి. ప్రజలు హల్లెలూయా. ఎవరైతే దానికి సిద్ధపడతారో వారిలో నుంచి ఏమి ఉబుకుతుంది అంటే నీటి ఊట ఉబికి ఏమవుతుంది? పొంగి పారి లోయను తడుపుతూ ఉంది. ఎవరి జీవితాలు అయితే మోడు బారినాయో ఆ మోడు బారినటువంటి జీవితాలని మరి చిగురింపు చేయడానికి దేవుడు ఎవరిని వాడతారంటే నిన్నే, మరి ఎవరినో కాదు, సేవకులనే కాదు. ఎవరిని వాడతారు అంటే ఆసక్తి కలిగినటువంటి ప్రతి ఒక్కరిని దేవుడు వాడుకోవటానికి ఇష్టపడుతాను. రెండు ఉదాహరణలు చెప్పి నేను ముగించేసేటువంటి ఆ ప్రయత్నం అయితే నేను చేస్తాను. ఒకటి సంఖ్యాకాండము ఇరవై ఐదవ అధ్యాయము, సంఖ్యాకాండము ఇరవై ఐదవ అధ్యాయము మొదటి వచనం, ఇశ్రాయేలీలు అమ్మ ఎక్కడ దిగారు? ఈరోజు మనం ధ్యానించేటువంటి అంశం ఏమిటి? షిత్తీము లోయ. అది ఏం చేయాలి? తడపాలి. ఎవరు తడపాలి? అమ్మ ఎంత బాధ కలుగుతుందమ్మా మీకు అసలు. మిమ్మల్ని వాడుకుంటాడు. ప్రైజ్ హల్లెలూయా. ఎలా వాడుకుంటాడు అనేది రెండు సందర్భాలు సందర్భాలు చెప్పి ముగిస్తా. మొదటి సందర్భం, ఇశ్రాయేలీలు అమ్మ ఇరవై ఐదో అధ్యాయం మొదటి వచనంలో ఉంది. ఇశ్రాయేలీలు షిత్తీములో దిగి ఉండగా ప్రజలు మోయాబు రాండ్రితో వ్యభిచారము చేయసాగారు. ఎంత దరిద్రమైనటువంటి జీవితం చూడండి. ఇందాక యోవేలు ప్రవక్త కూడా ఆ సందర్భంలో ఏం చెప్పాడు? అక్కడ కూడా ఏం జరుగుతూ ఉంది? వ్యభిచారము. యా ఈ రోజులు లేదంటారా? ఈ రోజు లేదంటారా? వాయు వరసలు మరిచి అమ్మ చాలా క్రూరంగా మనుషులు జీవిస్తూ ఉన్నారు. రెండు మూడు రోజుల్లోనే పూణేలోనే ఒక ఇన్సిడెంట్ చూసాం. దీది అని పిలిచి, దీది అంటే అక్క, నీ బస్సు అక్కడ నిలబడిందని చెప్పి, అమ్మ ఇక్కడ నుంచి ఆ టర్నింగ్ అంత పోలీస్ స్టేషన్ ఉంటుంది, బస్ స్టాండ్ ముందు ఒక బస్సు ఆపుకున్నాడు, అక్కడ నీ బస్సు ఎక్కడ ఉందని చెప్పి తీసుకువెళ్తాం, వ్యభిచారం చేయటం. పట్టబడిన తర్వాత ఆ బస్ అంతా అమ్మ లేడీస్ యొక్క వస్త్రాలతో నిండిపోయిందంట. అంటాడు ఎప్పటి నుంచి వ్యభిచారం చేస్తూ ఉన్నాడు. మీరు న్యూస్ చూడట్లేదా? అమ్మ వెస్ట్ గోదావరిలో ఏడో తరగతి పిల్లోడిని పిల్లని అమ్మ కిరాతకంగా ఆ ఊరోడే అమ్మ మోహపు చూపే వ్యభిచారంతో సమానం. ఈ టీవీల వల్ల, ఈ సీరియల్ వల్ల, ఈ హీరోయిన్ల వల్ల, ఈ విషయాల వల్ల అమ్మ యవనస్తులోనికి ఏది ఎక్కిపోయిందంటే ఒక్కొక్కరు ఫోన్ చూస్తే ఎలా ఉంటుందంటే అలా ఉంటుంది. ప్రస్తుతం ఉన్నట్టు ప్రజెంట్ సిచ్యువేషన్ అంటే సాతాను వ్యభిచారం చేత లాగేస్తూ ఉన్నాడు. ఇది ఓపెన్ సీక్రెట్ అంతా. ఆ రోజు జీవితం ఎలా ఉందో దరిదాపుగా ఈ రోజు జీవితాలు కూడా అలాగే ఉన్నాయి. ఇక్కడ రాయబడిన మాట, ఇశ్రాయేలీలు షిత్తీములో దిగి ఉండగా ప్రజలు ఏం చేస్తున్నారు తెలుసా? అమ్మ మిమ్మల్ని అందరినీ కనానుకు తీసుకెళ్ళిపోతానంటే ఇశ్రాయేలు ఏం చేస్తా ఉన్నారు? దిగిన ప్రతి చోట వ్యభిచారం చేస్తున్నారంట. వందనాలయ్యా. దిగిన ప్రతి చోట ఏం చేస్తా ఉన్నారు? వ్యభిచారం చేస్తూ ఉన్నారంట. వ్యభిచారం చేయడమే కాదు, రెండవ విషయం చదువుతున్నా చూడండి. ఆ స్త్రీలు తమ దేవతల బలులకు ప్రజలను పిలవగా వీరు భోజనము చేసి వారి దేవతలకు. ఈ విధంగా ఇశ్రాయేలు అందరూ ఏం చేస్తారంటే దేవునికి దూరం అయిపోయారు. యోవేలు గ్రంథంలో మనం చదివేమే, షిత్తీము లోయ ఏమైపోయింది? దేవునికి దూరం అయిపోయి మోడిపారిపోయింది. ఇక్కడ వీరి జీవితం కూడా ఎలా అయిపోయిందంటే అమ్మ మోషే కళ్ళెదుటగానే పాపం చేసేటటువంటి స్థితికి ఆ ఇశ్రాయేలు దిగజారిపోయారు. అటువంటి పరిస్థితిలో దేవుడు చూస్తూ ఊరుకున్నటువంటి దేవుడు కాదు. యావీల గ్రంథంలో ఒక మాట చదివేమో, షిత్తీము లోయను ఎవరు తడపాలి? ఎవరు తడపాలి? నేను తడపాలని ఒక మాట చెప్పలేకపోతున్నారు మీరు. ఎవరు తడపాలి? ఇక్కడ ఈ షిత్తీమును తడపడానికి దేవుడు ఒకరిని వాడుకున్నాడు. ప్రజలు హల్లెలూయా. ఏడవ వచనం చదువుతున్నాను చూడండి. అహరోను మనవడును ఎలియాజరు కుమారుడైన ఫినెహాసు అది చూచి సమాజంలో లేచి ఈటను చేత పట్టుకుని పడక చోటికి ఆ ఇశ్రాయేలు వెంబడి వెళ్ళిన ఆ ఇద్దరిని, అనగా ఇశ్రాయేలీయుని ఆ స్త్రీని కడుపులో గుండా తీసిపోనట్లు పొడిచేను. అమ్మ ఒకసారి మీకు చెప్పాను, మీకు గుర్తుందా? అమ్మ వందనాలు. ఏం చేశారంట? ఫిన్హాసు కళ్ళెదురుగా తప్పు చేస్తూ ఉంటే చూసి సహించలేక ఏం చేశాడు తెలుసా? ఆ తప్పు చేస్తున్నారు నాకెందుకులే, మన ముందు మోషే ఉన్నాడుగా అని అనుకోలే, వాళ్ళ పాపాన్ని వాళ్ళే పోతారు అనుకోలే. కోపం వచ్చి ఏం చేశాడు తెలుసా? అమ్మ ఈటు తీసుకుని చంపేశాడు. ప్రజలు హల్లెలూయా. ఒక్కసారిగా ఇశ్రాయేలులో ఏం కలిగిందో తెలుసా? భయం కలిగింది. ఒక్క రాత్రికి ఏం జరిగిందో తెలుసా? మోయాబు రాండ్రు ఇశ్రాయేలును విడిచి పారిపోయారు. దేవునికి స్తోత్రం. ఇప్పుడు ఆ షిత్తీము, ఇది ఎక్కడ జరిగింది? షిత్తీము కదా. ఇప్పుడు ఆ షిత్తీము తడిపింది ఎవరు? అమ్మ ఎవరు తడిపారు? ఫిన్హాసు తడిపాడు. రెండవది చెప్పి నేను ముగిచ్చేస్తాను. అమ్మ యెహోషువ గ్రంథము రెండవ అధ్యాయము, యెహోషువ గ్రంథము రెండవ అధ్యాయము మొదటి వచనంలో, నూను కుమారుడైన యెహోషువ వేగుల వారైన ఇద్దరు మనుషులు పిలిపించి, మీరు పోయి ఆ దేశమును ముఖ్యముగా యెరికోను చూడుడని వారితో చెప్పి షిత్తీమునొద్ద నుండి వారిని రహస్యముగా పంపాడు. దేవుడు ఇశ్రాయేలుని కనానుకు పంపించాలని ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. నడుచుకుంటూ వెళ్తూ ఉన్నారు. మధ్యలో ఎన్నో యుద్ధాలు జరుగుతూ ఉన్నాయి, ఆక్రమణలు, దురాక్రమణలు, గొడవలు, కలహాలు ఇలా చాలా జరుగుతూ ఉన్నాయి. అదిగో కనుచూపు మేరలో ఏముంది అంటే కనాను ఉంది. ఇప్పుడు కనానులోనికి వెళ్ళాలి అంటే అమ్మ సీనియర్ అయినటువంటి మోషే చనిపోయాడు. ఇప్పుడు ఎవరున్నారు? యెహోషువ ఉన్నాడు. మోషే ఏదైతే ఆ ఆలోచన కలిగి ఉన్నాడో యెహోషువ అదే ఆలోచన కలిగి ఒక పన్నెండు మందిని, గోత్రానికి చొప్పున ఒకరిని చొప్పున పన్నెండు మందిని వేగులు వారిని చేసి ఎక్కడ పంపాడు అంటే, వాళ్ళు వెళ్ళి అక్కడ రాహాబు అనేటువంటి వేశ్య దగ్గరికి వెళ్ళి, రాహాబు అనేటువంటి వేశ్య అనేటువంటి పదాన్ని ఎందుకు చెప్పానంటే అప్పుడు అక్కడ కూడా ఏముంది? వ్యభిచారం ఉంది. వ్యభిచారము చేయటానికి అక్కడ ప్రత్యేకమైనటువంటి గదులు కూడా ఏర్పాటు చేస్తారంట. చట్టబద్ధత కాదు కానీ వ్యభిచారము పరిపాటి అయిపోయింది అక్కడ. వేగులు వారు ఎక్కడికి వెళ్ళారంటే ఆ గ్రామ పెద్ద దగ్గరికి వెళ్ళ, సరాసరి ఎక్కడికి వెళ్ళారంటే వేశ్య దగ్గరికి వెళ్ళారు. ఆ సందర్భం మీ అందరికీ తెలుసు, నేను దాన్ని చెప్పే ప్రయత్నం చేయట్లేదు. కానీ వారు సమాచారాన్ని తెలుసుకున్నారు. రాహాబు తప్పించింది, తిరిగి వచ్చారు. పన్నెండు మంది వెళ్ళారు. పది మంది ఏం చెప్పారు అంటే ఏం చెప్పారు? అమ్మో, మన భాషలో చెప్పాలంటే ఒక్కొక్కరు దున్నపోతులాగా ఉన్నారయ్యా, మన వాళ్ళ మీదకి వెళ్ళలేం. వాళ్ళు బలాఢ్యులు, వాళ్ళు మనమేమీ చేయలేం, ఏదో ఒకటి చేసేద్దాంలే. ఒక ఇద్దరు ఏం చెప్పారు అంటే, దేవుని చిత్తం అయితే మనం వెళ్ళి వాళ్ళని ఈజీగా అమ్మా పారద్రోలి దాన్ని మనము హస్తగతం చేసుకోవచ్చు. చెప్పిన వ్యక్తి ఎవరై అంటే ఎవరైనా చెప్పగలరా? కాలేబు. ఎక్కడి నుంచి వెళ్ళారు వాళ్ళు? షిత్తీము నుంచి వెళ్ళారు. యెరికోని మనం జయించలేము అని అనుకున్నటువంటి సమయంలో వెళ్ళినటువంటి కాలేబు ఒక చక్కటి వార్త, ఒక ధైర్యం చెప్పేటువంటి మాట చెప్పారు. వెళ్దాం, దేవుని చిత్తమైతే దాన్ని మనము హస్తగతము చేసుకోగలం. చేసుకున్నారు. అక్కడ వ్యభిచారాన్ని, అక్కడ వారిని ఏం చేశారు వీళ్ళందరూ? పారద్రోలారు. ఆ ప్రాంతాన్ని మార్చడానికి దేవుడు అక్కడ వాడుకున్నది ఎవరిని అంటే, అమ్మ ఎవరిని వాడుకున్నారు? అంతకుముందు ఎవరిని వాడుకున్నారు? యోవేలు గ్రంథంలో మనకు ఒక మాట చదివేమో, ఏం చదివేమో అంటే, అమ్మ దేవాలయంలో నుంచి నీటి ఊట ఉబికి పారి దేని తడుపును? షిత్తీములో ఎంత తడపాలి. ఇప్పుడు నీవు నేను మన సంఘాన్ని తడపాలి. నీవు నేను మన గ్రామాన్ని, మన గ్రామానికి బంగారులాగా ఉంది, చక్క రోజు పనికి వెళ్ళిపోతూ ఉన్నాం, చక్క కూలి పనులు తెచ్చుకుంటున్నాం, చక్క ఇల్లు కట్టుకుంటున్నాం, చక్కగా చదివించుకుంటున్నాం, అంత మంచిగానే ఉంది. ఇంకా ఏంటి మనం తడపాల్సింది అనుకుంటున్నామా? బయట కనిపించేది కాదు, లోపల చాలా జీవితాలు అమ్మ సాతానుకు చాలా దగ్గరగా ఉన్నాయి, దేవునికి చాలా దూరంగా ఉన్నాయి. మన సంఘం అంత తింతేనా? ఎంతమంది ఇలా దగ్గర లేరు, ఎంతమంది గొడవలు లేరు, ఎంతమంది బలహీనతలు లేరు, ఎంతమంది అనారోగ్యం లేరు, ఎంతమంది సాతాను యొక్క కబంధ హస్తాలు చిక్కుకొని దేవునికి దూరం అయిపోయి ప్రార్థనకు దూరం అయిపోయి లేరు. వాళ్ళందరినీ తడిపే బాధ్యత దేవుడు ఎవరికి ఇచ్చారు? రోదన చేయు స్త్రీలను ఏం చేయాలి? కనుగొనండి. దానియేలు అంటే ఒక చక్కటి మాట చెప్పాడు, మూడు వారాలు దుఃఖప్రాప్తుడనై అనేటువంటి మాట చూస్తాం. ఎన్ని వారాలమ్మా అంటే ఎన్ని రోజులు? ఇరవై ఒక్క రోజు ఏడుస్తానే ఉన్నాడంట. మరి నీవు నేను నీ సంఘం కొరకు, నీ కుటుంబం కొరకు, నీ గ్రామం కొరకు, నీ ప్రాంతం కోసం ఎంత కన్నీరు కార్చావు? కూర్చుంటే మూడు గంటలు అయిపోద్ది లేకటానికి, అవునా కదా? కూర్చున్నామంటే ఆయమ్మ ఈ అమ్మ ఆ ముచ్చట ఈ ముచ్చట మొత్తం వెళ్ళేటప్పటికి ఎవరో ఒకరు ఫోన్ అన్నా చేయాలి, లేకపోతే ఎవరన్నా పిలిచేదాకా లేకనే టైం టేబుల్ పెట్టుకుని ఖాళీ అవుతుంది కానీ తెలుసు, తుండు భుజాన్ని వేసుకుని ఆ ఇంటికి వెళ్ళిపోదామా, ఈ ఇంటికి వెళ్ళిపోదామా, అక్కడ ముచ్చట్లు పెడదామా, ఇక్కడ ముచ్చట్లు పెడదామా, టైం పాస్ చేద్దామా, లేకపోతే ఏది కుదరకపోతే ఏం చేయాలి? టీవీ దగ్గర కూర్చుందామా. షిత్తీములో తడిపే బాధ్యత దేవుడు ఎవరికి ఇచ్చారంటే దేవాలయానికి. ఎవరి హృదయంలో నుంచి నీటి ఊట ఉబికి పారుతుందో వారే ఏం చేస్తారు అంటే, ఏమ్మా అందరూ ఉన్నారు నేను ఎందుకులని ఫినిహాస్ అనుకున్నాడా? పది మంది చెప్పారుగా వాళ్ళు తానంటే తందాను అనుకుందామని కాలేబు చెప్పాడా? వాళ్ళు బాధ్యత తీసుకున్నారు. అక్కడ ఫినిహాస్ తీసుకున్నాడు కాబట్టి మోయాబులు అంటే విడిచిపోయారు. ఇక్కడ కాలేబు నిర్ణయం తీసుకున్నారు కాబట్టి ఇశ్రాయేలు అందరూ వారి యొక్క స్వాస్థ్యమైనటువంటి కనానును హస్తగతం చేసుకున్నారు. నీ హృదయంలో నుంచి నీరు, నీ కన్నిటి నుంచి నీరు పొంగి పొరలి తడపాలమ్మ. మోడు బారిపోయినటువంటి వారిని, యవనస్తులు వారి జీవితాలు మోడు బారిపోయినాయి, మీకు తెలుసలేదు. చాలా కుటుంబాలు మోడు బారిపోని ఎన్నో సమస్యల చేత, ఎన్నో కష్టాల చేత, ఎన్నో వ్యాధి బాధల చేత, గొడవల చేత, ఇబ్బందుల చేత వారి జీవితము దేవునికి దూరం అయిపోయి, ప్రార్థనకు దూరం అయిపోయి, సంతోషానికి దూరం అయిపోయి, నవ్వుకు దూరం అయిపోయి ఎన్నో కుటుంబాలు మోడు బారిపోని వాటిని తడిపే బాధ్యత ఎవరు తీసుకోవాలి? మనం తీసుకోవాలి. ఎవరైతే ఆ బాధ్యత తీసుకుంటారో వారి గ్రామము, వారి సంఘము, వారి కుటుంబము ఎలాగ ఉంటుంది అంటే పర్వతాలలో నుంచి ద్రాక్షారసము ఏం చేస్తుంది అమ్మ? ఏం చేస్తుంది అమ్మ? రెండు మూడు డ్రాపులు కాదు, ఏకంగా ఒక ద్రవంలాగా పారుతుందంట. కొండలలో నుంచి పాలు, నదులలో నుంచి ద్రాక్షరసము, పాలు, నీరు పొంగి పొర్లుతాయి. ఎప్పుడు అంటే నీవు దానిని తడిపితేనే. నువ్వు వారి కుటుంబాన్ని నీ కన్నీటి ప్రార్థనతో తడిపేవంటే వారి కుటుంబంలో ఏమొస్తాయి తెలుసా? నీ వలన ద్రాక్షరసము, పాలు, నీరు పొంగి పొర్లుతాయంట. ఎంత సంతోషము, ఎంత ఆనందం అది. నీ గ్రామంలో ద్రాక్షరసము, పాలు, నీరు పొంగి పొర్లి ప్రవహించాలి అంటే నీవు కన్నీటితో నీ గ్రామం కొరకు ప్రార్థన చేయాలి. నీ గ్రామంలో ఉన్నటువంటి యవనస్తుల గురించి ప్రార్థన చేయాలి. నీ గ్రామంలో ఉన్నటువంటి కుటుంబాల గురించి ప్రార్థన చేయాలి. ఏ కుటుంబంలో సమస్యలు ఉన్నాయో, ఏ కుటుంబంలో అనారోగ్యం ఉందో, ఏ కుటుంబంలో బాధ ఉన్నాయో వాటన్నిటిని ఎరిగి గుర్తెరిగి నువ్వేం చేయాలి? వారి కొరకు కన్నీటితో ఒక గంట ప్రార్థన చేయలేవా? ఉపవాసం ఉండి కొన్ని క్షణాలు ప్రార్థించలేవా? నీ గురించి ఎంత ప్రార్థిస్తున్నావో ఇతరుల గురించి కూడా నువ్వు అంతే ప్రార్థన చేయాలి. అలా ప్రార్థించేటువంటి భాగ్యాన్ని దేవుడు నీకు ఇచ్చును గాక. షిత్తీములో తడిపేటువంటి బాధ్యత దేవుడు నీకు అనుగ్రహించును గాక. నీ వలన నీ సంఘములోను నీ గ్రామంలోను ద్రాక్షరసము, పాలు, నీరు పొంగి పొరలుగాక. అటు భాగ్యము దేవుడు నీకు నాకు మనందరికీ అనుగ్రహించును గాక. ఇచ్చిన వాక్యము మన వెనుకలు దేవుడు దీవించి ఆశీర్వదించి ఫలించును గాక.